నాగ్పూర్ వేదికగా నిన్న జరిగిన india vs England మొదటి ODI మ్యాచ్ లో మన టీమిండియా విజయం సాధించింది భయ్యా. ఛాంపియన్ ట్రోఫీకి ముందు జరుగుతున్న ఈ సిరీస్ లో మొదటి మ్యాచ్ లోనే గెలిచి మా టీం పటిష్టంగా ఉంది అని, ఛాంపియన్ ట్రోఫీకి హాట్ ఫేవరెట్ టీం ఇండియానే అని మిగతా దేశాలకు ఇండియా టీం వార్నింగ్ ఇచ్చింది. అయితే ఈ సిరీస్ కు ముందు ఇండియా టీం స్క్వాడ్ గురించి చాలా ప్రశ్నలే రేగెత్తాయి. కొందరు ప్లేయర్స్ వీళ్ళు అవసరమా స్క్వాడ్ లో అనే ప్రశ్నలు వచ్చాయి. బట్ కట్ చేస్తే స్క్రీన్ ప్లే మొత్తం మారిపోయింది. అలా స్క్రీన్ ప్లేనే మార్చేసిన ఆటగాళ్ల గురించి మొదటిగా మాట్లాడుకుందాం. విషయానికి వస్తే నాగ్పూర్ లో నిన్న జరిగిన మొదటి ODI మ్యాచ్ లో విరాట్ కోహ్లీ ఆడుతాడని చాలా మంది ఫ్యాన్స్ చాలా దూరం నుంచే వచ్చారు. బట్ అతడు గాయం కారణంగా నిన్నటి మ్యాచ్ లో ఆడలేదు. దీంతో అతని స్థానంలో శుభం గిల్ ని తీసుకున్నారు. కోహ్లీ స్థానంలో వచ్చిన శుభం గిల్ అందిందే ఛాన్స్ అన్నట్లు చెలరేగిపోయి ఆడి 96 బంతుల్లోనే 87 రన్స్ తో టాప్ స్కోరర్ గా నిలిచాడు. మరోవైపు వరుస ఫెయిల్యూర్ తో ఉన్న శ్రేయస్ అయ్యర్ కి టీంలో స్థానం ఎందుకు ఇచ్చారు అంటూ వార్తలు వచ్చాయి. బట్ నిన్న జరిగిన మ్యాచ్ లో దూకుడుగా ఆడి కేవలం 27 బంతుల్లోనే 50 రన్స్ పూర్తి చేసి బ్యాట్ తోనే అందరికీ సమాధానం ఇచ్చాడు మన శ్రేయస్ అయ్యర్. మరోవైపు అక్షర్ పటేల్ ఫామ్ లో లేని అక్షర్ పటేల్ ని స్క్వాడ్ లోకి తీసుకోవడం కంటే ఫామ్ లో ఉన్న వరుణ్ చక్రవర్తిని టీమ్ లోకి తీసుకోవడం మేలు అంటూ క్రికెట్ ఎక్స్పర్ట్ అభిప్రాయపడ్డారు. బట్ కట్ చేస్తే నిన్న జరిగిన మ్యాచ్ లో అక్షర్ పటేల్ బ్యాట్ అండ్ బాల్ తో అందరికీ సమాధానం ఇచ్చాడు. బ్యాటింగ్ లో సెకండ్ డౌన్ లో ప్రమోషన్ వచ్చిన ఛాన్స్ ని సద్వినియోగం చేసుకుని 52 రన్స్ చేశాడు. బ్యాటింగ్ లో ఇలా ఉంటే ఇక బౌలింగ్ విషయంలో మన టీమిండియన్ మేనేజ్మెంట్ ఊహించని మార్పులే చేసి షాక్ ఇచ్చింది. ఛాంపియన్ ట్రోఫీకి బుమ్రా గాయం కారణంగా ఆడే ఛాన్సెస్ చాలా తక్కువగానే ఉన్నట్టు తెలిసింది. సో సమ్మి హర్షదీప్ కాంబినేషన్ ఎలా ఉండబోతుందని చూద్దామని అనుకున్నారు అందరూ. బట్ టీమిండియన్ మేనేజ్మెంట్ మాత్రం అందరికీ షాక్ ఇచ్చేలా హర్షిత్ రాణాని డెబ్యూ చేయించింది. T20లో అదరగొట్టిన హర్షిత్ రాణా ODI debut match లోనూ అదరగొట్టాడు. అయితే డెబ్యూ మ్యాచ్ ఆడే అందరూ ఎప్పటికీ గుర్తుండేలా ఒక మంచి ప్రదర్శన కోరుకుంటారు. బట్ హర్షిత్ రాణాకు మాత్రం సంతోషం అలాగే బాధను కలిగించే మ్యాచ్ అయ్యింది. డెబ్యూ మ్యాచ్ లోనే 3 వికెట్లు వచ్చాయనే సంతోషం ఉన్నా ఒకే ఓవర్ లో 26 రన్స్ ఇచ్చిన బాధను కూడా కలిగించింది. ఇలా ఈ నలుగురు ఊహించని విధంగా ప్లేయింగ్ లెవెల్ లోకి వచ్చి అదరగొట్టారు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచి ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. ఫిలిప్ సాల్ట్ విధ్వంసం సృష్టించిన మిగతా వారు నిలకడగా ఆడలేకపోయారు. 40 ఓవర్స్ ఆడిన ఇంగ్లాండ్ 248 రన్స్ వద్ద ఆల్అౌట్ అయ్యింది. ఇక తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన టీమిండియాకు జైస్వాల్ అండ్ రోహిత్ వికెట్లు వెనువెంటనే కోల్పోయాయి. ఆ తర్వాత వచ్చిన శుభం గిల్ శ్రేయస్ అయ్యర్ తో కలిసి గొప్ప పార్ట్నర్షిప్ ని నెలకొల్పారు. శుభం గిల్ 87 రన్స్ తో, శ్రేయస్ అయ్యర్ 59 రన్స్ తో, అలాగే అక్షర్ పటేల్ 52 రన్స్ తో మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పి టీమిండియా విజయంలో పాత్ర వహించారు. 38.4 ఓవర్లు ఆడిన మన టీమిండియా 6 వికెట్లు నష్టపోయి 249 రన్స్ చేజ్ చేసి విజయాన్ని సొంతం చేసుకుంది. 87 రన్స్ తో అదరగొట్టిన Shubman Gill player of the match గా నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన india vs England యొక్క మొదటి ODI match యొక్క వివరాలు. మరో మ్యాచ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.